శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani Youtube ఛానల్కి పునఃస్వాగతం. మన మానవ శరీరానికి ఒక తల ఉందని అందరికీ తెలుసు. కానీ విశ్వానికి కూడా ఒక తల ఉందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎప్పుడైనా మనిషి మెదడును వెనక నుంచి చూసారా? ఆ ఆకారం వినాయకుడి ముఖానికి ఏకంగా సరిసమానంగా ఉంటుందని తెలుసా? మన వెన్నెముక చివరికి చేరే శక్తి విశ్వం మూలాధారంతో ఎలా కలుస్తుందో మీకు తెలుసా? గమ్ అనే శబ్దం మీ లోపల తలుపులు తెరిచే అసలైన తాళం చెవి అని మీకు తెలుసా? మన ఋషులు కలలుగనే కవులు కాదు, వారు సైన్స్ చూసిన సాధకులు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక శిల్పం, ఒక మంత్రం, ఒక రూపం ఇవి భక్తి కోసం మాత్రమేనా? కాదు. అవి మనిషి శరీరం, విశ్వ శరీరం, శబ్దం, రంగు, వైబ్రేషన్ అన్నింటినీ లింక్ చేసే ఒక హైటెక్ టూల్స్ అన్నమాట. చెవులు అంటే మన సెన్సార్ సిస్టమ్స్. శబ్దం, మాట, వాసన, రుచి, దృష్టి ఇవన్నీ ఇక్కడికి కనెక్ట్ అవుతాయి. విశ్వానికి ఒక తల ఉంటే ఆ నిర్మాణం కూడా ఇదే. Cosmic brain, cosmic spinal cable, cosmic sensor system ఇవన్నీ కలిపి గణపతి రూపం. అందుకే ఆయనను విఘ్నేశ్వరుడు అంటారు. ఈ సిస్టమ్ కరెక్ట్గా వర్క్ అయితేనే అన్ని బ్లాక్స్ తొలగిపోతాయి. మన ప్రాచీన ఋషులు ప్లాస్టిక్ విగ్రహం మోడల్ తయారు చేసేవారు కాదు. వారు మంత్రస్వరూపాన్ని దర్శించి ఆ శక్తి ఎలా ఉండబోతోందో ఆకారంలో పెట్టారు. వారు శబ్దం యొక్క రూపం చూశారు. అందుకే మంత్రాలకి ప్రత్యేక ఆకారాలు, విగ్రహానికి ప్రత్యేక శిల్పాలు ఇచ్చారు. ఇది కేవలం భక్తికి కాదు, శక్తిని అనుసంధానించడానికి. శబ్దానికి ఒక కలర్ ఉంటుందా? అవును. మోడల్ సైన్స్లో సైనస్థీషియా అనే ఒక ఫినామినన్ ఉంది. కొన్ని సౌండ్స్ మన కళ్ళకు కలర్స్గా కనిపిస్తాయి. ఇది ప్రాచీన ఋషులు కూడా తెలుసు. నాదబ్రహ్మ అంటారు కదా, శబ్దమే సృష్టి. ఆది శంకరాచార్యులు శ్రీ విద్యలో ఇచ్చిన కాయేల హ్రీం హసక సకల హ్రీం, ఇది విశ్వం యొక్క కోడ్. ఇందులో కా ఉచ్చారణ మరియు గ ఉచ్చారణ దగ్గరగా ఉంటుంది. కానీ గాలో ఒక వాయిస్ బాస్ ఫ్రీక్వెన్సీ కలిగిస్తుంది. ఇప్పుడు ఫిజిక్స్ ఏం చెప్తుందనంటే, లో ఫ్రీక్వెన్సీ సౌండ్స్ మ్యాటర్ను పెనిట్రేట్ చేయగలవు. High frequency sounds surface vibrations create చేస్తాయి. గమ్ అంటే గణపతి యొక్క బీజాక్షరం. ఒక లో ఫ్రీక్వెన్సీ డోర్ ఓపెన్లా పనిచేస్తుంది. ఇది మూలాధారం దగ్గర లాక్ ఉన్న శక్తిని అన్లాక్ చేస్తుంది. మూలాధారం అంటే బేస్ చక్ర.
దీని ఫ్రీక్వెన్సీ రేంజ్ సుమారుగా టూ ఫిఫ్టీ హెర్ట్జ్ నుంచి త్రీ నైంటీ సిక్స్ హెర్ట్జ్ వరకు ఉంటుంది. గమ్ ఉచ్చారణలో వచ్చే బేస్ టోన్ ఈ రేంజ్లోనే ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక స్పీకర్ మీద శాండ్ పోసి two fifty six hertz sound play చేస్తే శాండ్ ఒక స్పెసిఫిక్ మంత్రిక్ ప్యాటర్న్లో సెటిల్ అవుతుంది. అలాగే గమ్ సౌండ్ మన బాడీలోని ఎనర్జీను ప్యాటర్న్ చేస్తుంది, అన్లాక్ చేస్తుంది. అందుకే వినాయకుడి ప్రార్థనా మంత్రాలలో మొదటి మంత్రం గమ్తోనే మొదలవుతుంది. గం గణపతయే నమః, గణనాన్త్వా గణపతి గం. చూసారా, అన్నీ గాతో ఎక్కువగా మొదలవుతూ ఉంటాయి. Kundalini యోగంలో మూలాధారం మన ఎనర్జీ సిస్టమ్కి ఫౌండేషన్. ఇది ఎరుపు రంగులో విజువలైజ్ అవుతుంది. ఎందుకు ఎరుపు? ఫిజిక్స్ ఏం చెప్తుందంటే red wavelength six twenty to seven fifty N M చాలా లాంగ్. బేస్ లెవెల్లో స్టెబిలిటీ, గ్రౌండింగ్ క్రియేట్ చేస్తుంది. విశ్వానికి కూడా శరీరం ఉందని ఊహించండి. అందులో కూడా ఒక మూలాధారం ఉంటుంది. అక్కడే అక్కడే కాస్మిక్ కోడ్ ఎనర్జీ నిలిచి ఉంటుంది. ఈ కాస్మిక్ బేస్ వద్దే గణపతి నిలబడతాడు. కాబట్టి ఆయనను అవరోధ నివారకుడు అంటారు. అదే మన వేద ప్రమాణంలో మూలాధారంలో స్థితి అయిన గణపతి మొత్తం భువనానికి శక్తి సరఫరా చేస్తాడు అని కూడా వర్ణించడం జరిగింది. మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలని అనుకుంటే మన కంప్యూటర్ బూట్ అవ్వాలంటే ఫస్ట్ బయోస్ యాక్టివేట్ అవ్వాలి కదా. బయోస్ అనేది మన మూలాధారం. గణపతి is like ఒక కాస్మిక్ బయోస్ అనమాట. బూట్ ప్రాసెస్ ఆయనతోనే మొదలవుతుంది. బూట్ కరప్ట్ అయితే ఎంత హై లెవెల్ సాఫ్ట్వేర్ ఉన్నా రన్ కాదు. అందుకే ప్రతి ప్రారంభం ఆయనతోనే. కాబట్టి గణపతి పూజ అంటే ఉండ్రాలు మోదకులు తినడం కాదు, అది మన అంతర్గత బూట్ సిస్టమ్ను ఇనిషియలైజ్ చేయడం. ఇది మీకు తెలిసాక మీరు ఇంకా వినాయకుడిని కేవలం క్లే ఐడల్ అనే పిలుస్తారా, లేక యూనివర్స్ యొక్క రూట్ అడ్మిన్ అని పిలుస్తారా? మీకే వదిలేస్తున్నాను. రానున్నది వినాయక చవితి. ఈ సిరీస్లో భాగంగా ఈ మొదటి ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ గురుభ్యో నమః.